Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ I A S institute.
H M P V వ్యాప్తి చైనా దేశంలో అధికమవుతోంది. రోజు రోజుకు కేసులు పెరుగుతున్నాయి. వ్యాధిగ్రస్తులు అధికమవుతున్నారు. చిన్న పెద్ద అనే తేడా ఏం లేదు. ప్రతి ఒక్కరూ ఈ Virus బారిన పడి ఆసుపత్రులు పాలవుతున్నట్టు కథనాలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో ఇటీవల చక్కర్లు కొట్టిన వీడియోల్లో చైనాలో చాలా మంది రోగులు ఆసుపత్రుల వద్ద ఇబ్బంది పడుతున్నట్లుగా కనిపించింది. డిసెంబర్ మూడో వారం నుంచి ఈ Virus ఎక్కువవుతోంది. శ్వాసకోశ సంబంధిత వ్యాధుల వల్ల ఇబ్బంది పడుతున్న వారి సంఖ్య తీవ్రంగా పెరిగిందని అక్కడ మీడియా ఛానల్స్ కథనాలు ప్రసారం చేస్తున్నాయి. కరోనా తరహాలో HMPV కూడా శ్వాసకోశ వ్యవస్థపై దాడి చేస్తోంది. Virus సోకిన వ్యక్తుల్లో జలుబు, Covid 19 వంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. అయితే చైనా మాత్రం శీతాకాలంలో శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్స్ కేసులు కామన్ అని చెప్తోంది. కానీ ప్రపంచానికి మాత్రం కొత్త Virus HMPV భయం వెంటాడుతోంది. ముఖ్యంగా చైనా సరిహద్దు దేశాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఆ దేశ ప్రభుత్వాలు ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, మాస్కులు ధరించడం, సబ్బుతో చేతులు కడుక్కోవాలని ప్రాథమిక జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నాయి. దేశంలోకి ప్రవేశించే మార్గాల వద్ద నిఘా వ్యవస్థను అలర్ట్ చేశాయి. ఫ్లూ వంటి లక్షణాలతో విదేశాల నుంచి వచ్చే ప్రయాణికులను క్వారంటైన్లో ఉంచటానికి ఆయా దేశాలు సిద్ధమయ్యాయి. ఈ Virus భారత్లోకి ఎంట్రీ ఇవ్వడం తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. బెంగళూరులో ఎనిమిది నెలల చిన్నారికి Virus సోకడంతో దేశం భయపడుతోంది. అయితే ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏం లేదని భారత ఆరోగ్య శాఖ చెప్తోంది. అయినా శీతాకాలంలో జలుబు, ఫ్లూ సాధారణమని, ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు ఆసుపత్రులు పూర్తి తరహాలో సిద్ధంగా ఉన్నట్టుగా వివరించింది. ఈ HMPV Virus సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలే కనిపిస్తాయి. దగ్గు, జ్వరం, ముక్కురంధ్రాలు మూసుకుపోవటం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వంటి లక్షణాలు ఈ Virus సోకిన వారిలో ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. Virus తీవ్రమైతే నిమోనియా లాంటి సమస్యలకు దారితీస్తుంది. మూడు లేదా ఆరు రోజుల వరకు లక్షణాలుంటాయి. ఇన్ఫెక్షన్ తీవ్రతను బట్టి లక్షణాలు వేర్వేరు వ్యవధిలో ఉంటాయి. కరోనా మాదిరిగానే ఒకరి నుంచి మరొకరికి ఈ Virus ఈజీగా సోకుతుంది. చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్లపై ఈ Virus ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కరోనా నేర్పిన గుణపాఠంతో మనం ఇప్పటి నుంచే జాగ్రత్తగా మెలగాలి. జనసంచారం ఎక్కువగా ఉన్న చోట మాస్కులు ధరించాలి. చేతులను సబ్బుతో కడుక్కోవటం, శానిటైజర్ ఉపయోగించడం లాంటివి చేయాలి. HMPV మన ఇండియాలో రాకూడదని మనం కోరుకుందాం.